Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఈ రోజు రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయని తెలుసుకుందాం. అంతేకాకుండా నైరుతి ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించాయి, అలాగే తెలంగాణలోకి కూడా అయితే కనుక ప్రవేశించడం జరిగింది. సో పూర్తిగా ఎప్పట్లోగా విస్తరిస్తాయి, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. నైరుతి ఋతుపవనాలు మొదటగా రాయలసీమ మీదుగా ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించి తర్వాత తెలంగాణలోకి కూడా ప్రవేశించినట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. మొదటగా ఇది రాయలసీమలోని అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లా మీదుగా పయనించి అలాగే తెలంగాణలోని నగర్ కర్నూలు, గద్వాల్, నల్గొండ జిల్లాల్లోకి ఋతుపవనాలు ప్రవేశించాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక వీటి ఫలితంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వచ్చే వారం రోజుల పాటు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. ఇక రై నైరుతి ఋతుపవనాలు మధ్య అరేబియా సముద్రంలోని మరికొన్ని ప్రాంతాలు, కర్ణాటకలోని మరికొన్ని ప్రాంతాలు, రాయలసీమ, కోస్తా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని కొన్ని ప్రాంతాలు, పశ్చిమ మధ్య వాయు బంగాళాఖాతంలోని ప్రాంతాల్లోకి విస్తరించాయని అయితే తెలిపారు. ఇక అలాగే మధ్య అరేబియా సముద్రంలోని మిగిలిన భాగాలు, కర్ణాటక, దక్షిణ మహారాష్ట్ర, గోవా, అలాగే రాయలసీమ, తెలంగాణ, కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఛత్తీస్గఢ్, దక్షిణ ఒడిశాలోని కొన్ని ప్రాంతాలకు విస్తరించడానికి అనువైన పరిస్థితులు ఉన్నాయని తెలిపారు. అలాగే దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్ మరియు ఉత్తర తమిళనాడు తీరాలకు ఆనుకుని ఉన్న ఉపరితల ఆవర్తనం ఇప్పుడు సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. ఇక వీటి ఫలితంగా ఏపీ మరియు తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీ సత్యసాయి, శ్రీకాకుళం, వైఎస్ఆర్ కడప, అల్లూరి సీతారామరాజు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే నంద్యాల, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, బాపట్ల, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక అలాగే తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇవాళ రేపు ఉరుములు మెరుపులతో పాటు ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని, అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. ఇక ముఖ్యంగా తెలంగాణలో రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.